హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel smiling Keerthi. ఈ రోజు అయితే జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి, నా స్టైల్లో చూసేయండి.
ఇంకెప్పుడు తింటామా అనిపించిందండి జున్ను అయితే. ఫైనల్లీ రెడీ అయితే అయిపోయింది. సూపర్ ఉందండి.
మా అమ్మ అయితే జున్ను పాలు పంపించిందండి. ఈ జున్ను పాలు అంటే జున్ను అంటే మా వారికి చాలా ఇష్టం. ఇంకా అందుకని మా అమ్మకి ఇంటి పక్కన వదినిచ్చిందంట, ఇంకా దాచిపెట్టింది. ఈ రోజు అయితే వెళ్ళి మా వారైతే తీసుకొచ్చారు జున్ను పాలు. ఇప్పుడైతే నేను జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ జున్నుకైతే బెల్లం ఇంకా హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొచ్చారు. మామూలు పాలు అయితే కలుపుతాను. ఇంకా మిరియాలు కూడా వేస్తానండి. ఇవైతే ఫస్ట్ డే రోజునే ఇచ్చిన పాలండి.
నుంచో.
ఒక కుందు బెల్లం అయితే తీసుకున్నానండి. ఒక కుందు బెల్లం తీసుకున్నాను ఈ పాలల్లో. ఇవైతే జున్ను పాలు ఇట్లా సన్నగా తరిగి ఈ పాలల్లో అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇట్లా ఏమైనా పెద్ద పెద్ద గడ్డలు ఉంటే ఇట్లా మెదుముకోవాలి. మా అమ్మ కూడా సేమ్ ఇలానే కాచేదండి. మాకైతే గేదెలు ఉన్నాయి కదా, బోల్డు జున్ను కాసేది మా అమ్మ అయితే. వాళ్ళు గేదెలను అమ్మేశారండి, గేదెలు అయితే లేవు. ఇంకెవరన్నా ఇస్తేనే పాలు, ఎవరిచ్చినా సరే మా కోసం అయితే దాచిపెడుతుంది. ఈ మామూలు పాలు కూడా పోసేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
నేను అలా చేయనా?
ఇంకా 4 మిరియాలు కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ కోసం అండి, చాలా బాగుంటుంది. తీసుకుని కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. ఇట్లా మూత అయితే పెట్టుకుంటున్నాను. ఈ మూత మీద పాలు అయితే పెడతాను. లో ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. జున్ను అయితే ఇలా కట్టిందండి, కొంచెం లూజ్ లూజ్గానే అయ్యింది. ఇగో జున్ను అయితే రెడీ అయిపోయింది.
జున్ను అయితే ఇలా కట్టిందండి, కొంచెం లూజ్ లూజ్గానే అయ్యింది. ఇగో జున్ను అయితే రెడీ అయిపోయింది.